హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. And ఇది వచ్చేసి మన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు మీకు మొత్తం కొత్త కొత్త collections and and latest collections border items అయితే చూపించేస్తాం. అండ్ ఇప్పటిదాకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన దగ్గర లాస్ట్ త్రీ డేస్ మనది మ్యారేజ్ ఫెస్టివల్ సేల్ నడిచింది కదా, చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికంటే అందరికీ thank you so much. And ఇలాంటి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన లొకేషన్ వచ్చేసి చాలా ఈజీ. అండ్ మన లొకేషన్ వచ్చేసి మదీనా మార్కెట్ Association Building పక్కన మన దగ్గర మొత్తం జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్ అయితే ఉంటుంది. ప్రతి ఫ్లోర్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉంటాయి. పెళ్లి పట్టు చీరలు కావచ్చు, మీకు గిఫ్టెడ్ ఐటమ్స్ కావచ్చు, అండ్ ఇంకేమైనా మీకు పెట్టడానికి ఐటమ్స్ కావచ్చు, ఇంకే చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయి. కంపల్సరీ మన షాప్కి అయితే విజిట్ అవ్వండి. అండ్ మన వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్ని ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మాత్రమే. వెరైటీస్ కావాలంటే ఖచ్చితంగా షాప్కి అయితే విజిట్.
ఇది వచ్చేసి మీకు ఫస్ట్ వెరైటీ అండి. లేటెస్ట్ లైట్ వెయిట్ ఐటమ్ ఇది. Complete light weight and all over brocade ఉంటుంది. ఇది మొత్తం గోల్డ్ జరీతో వస్తుంది. ప్లస్ కాంట్రాస్ట్ బార్డర్, డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ ఇది. ప్లస్ మనకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ప్లస్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ చిన్న బూటీస్ వస్తుంది బ్లౌజ్కి. ప్లస్ శారీ అంతా కంప్లీట్ హెవీ ఉంటుంది ఆల్ ఓవర్. చాలా అంటే చాలా వెయిట్లెస్ ఉంటుంది శారీ. వీటిలో వచ్చేసి మనకి పేస్ట్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కలర్స్ కూడా ఉన్నాయి. అట్లా అన్నీ అపోజిట్ బార్డర్స్ ఉంటాయి. మన స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా కలర్స్ చూపిద్దాం. మంచి మంచి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. ఏంటంటే జస్ట్ వీడియోకి మనం ఫైవ్ కలర్సే చూపిస్తున్నాం. వెరైటీ కూడా లేటెస్ట్ ఐటమ్ ఇది.
అండ్ ఇవి వచ్చేసి మీకు ఇప్పుడు మన దగ్గర మన దగ్గర మ్యారేజ్ సీజన్ అయిపోయింది కదా, మ్యారేజ్ సీజన్లో కూడా మీరు చాలా మంచిగా షాప్ విజిట్ చేశారు, లేదంటే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఇచ్చారు. అండ్ దానికి చాలా చాలా thank you. And ఇలాంటి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి. అండ్ ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లోనే దొరుకుతుందండి. Bharat silks Bharat Silks and Sarees మీరు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కాబట్టి మీకైతే ఎప్పుడైనా సరే బెస్ట్ ప్రైజెస్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఇస్తాము. అండ్ ఈ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ నైంటీ నైన్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు మంచి లేటెస్ట్ శారీ అయితే దొరుకుతుంది, లైట్ వెయిట్ పట్టు. అండ్ ఇందులో నుంచి మీరు సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. సింగిల్ శారీ కూడా మీరు ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడి నుంచి అయినా చూస్తుంటే మీరు ఇందులో సింగిల్ శారీ కూడా అదే ఉంటుంది. మీరు బల్క్ తీసుకున్నా కూడా అవే ప్రైస్లో ఉంటాయి. అండ్ కాబట్టి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి డిజైన్స్ ఈ ప్రైస్లో ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి కాబట్టి మీరు వాట్సాప్లో స్క్రీన్ వాట్సాప్లో నుంచి హాయ్ పెట్టండి, ఇంకా మోడల్స్ మీకు వాట్సాప్ నుంచి దొరుకుతాయి.
ఇది ఇంకో వెరైటీ, ఇంకో ఐటము. ఇది వచ్చేసి complete silver gold plus copper design కూడా వస్తుంది మనకి దీంట్లో. చాలా అంటే చాలా లేట్ లేటెస్ట్ ఐటమ్ ఇది. ప్లస్ బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఇది కంచి బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. ఇది పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. మొత్తం గోల్డ్ జరీతో వస్తుంది రిచ్ పళ్ళు. ప్లస్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇట్లా వస్తుంది. కాపర్ అండ్ గోల్డ్ జరీలో వస్తుంది మనకి. హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. వీటిలో వచ్చేసి మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ ఉంటాయి వీటిల్లో. ఇట్లా దీంట్లో కూడా సిల్వర్ కాంబినేషన్ ఇది. ఇది గోల్డ్ అండ్ సిల్వర్. ఇది మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి వీటిల్లో. ఇట్లా ఇట్లా డిజైన్స్ కాంబినేషన్ చేంజ్ అవుతుంటాయి. ఇదొక డిజైన్ కాంబినేషన్. మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ కలర్స్ చూపిద్దాము. వీటిలో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి వీటిల్లో.
అండ్ ఇవి చూడొచ్చు మీకు మొత్తం different different border, different different కాంబినేషన్స్లో అయితే మాత్రం చాలా మంచి గెటప్ లుక్ అయితే కనిపిస్తుంది కదా మీకు. ప్రతి ఒక్క శారీ డిజైన్ వేరే ఉంటుంది చూడొచ్చు, దాని లుక్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అండ్ యాక్చువల్గా ఇవి వచ్చేసి మార్కెట్ ప్రైజెస్ వచ్చేసి two thousand five hundred, three thousand, three thousand five hundred రేంజ్లో కూడా మీకు బయట షోరూమ్లలో ఇలాంటి ఐటమ్స్కి ఆ ప్రైజెస్ ఉంటాయి. కానీ మన భారత్ సిల్క్ అండ్ శారీస్లో మనం మనం హోల్సేల్ ప్రైస్లోనే మనం సింగిల్ పీస్ కూడా ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే ఈ ఆఫర్ ప్రైజెస్ అండి. కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ relatives కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఈ ప్రైజెస్ ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్ కోసం మాత్రమే. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ లెవెన్ నైంటీ నైన్, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు చూడండి కాంట్రాస్ట్ బార్డర్ మీకు వెరైటీస్ దొరుకుతున్నాయి. అండ్ ఇందులో కూడా మీరు సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడి నుంచి చూసుకున్నా కానీ స్క్రీన్ షాట్ తీయండి, టిక్ మార్క్ చేయండి. ఏదైనా నచ్చిందంటే కంపల్సరీ మీరు దానిపైన టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అండ్ ఈ ప్రైజెస్ ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మాత్రం కాబట్టి కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
వచ్చేసి ఇంకో వెరైటీ అండి, లేటెస్ట్ ఐటమ్ ఇది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ ప్లస్ డిజైన్లో సిల్వర్ విత్ మీనా కాంబినేషన్ వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీ ఇది. చాలా నైస్గా ఉంటుంది వర్క్ ఇది. కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ డిజైన్ కూడా లేటెస్ట్ బార్డర్ ఇది. అండ్ ఇది వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ రెడ్ బ్లౌజ్ వస్తుంది మనకి. బార్డర్ కూడా రిచ్ బార్డర్ ఉంటుంది, కంచి బార్డర్ ఉంటుంది దాన్ని. ఇలా శారీ వచ్చేసి కంప్లీట్ హెవీ ఉంటుంది. కంప్లీట్ మీనా వర్క్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, లేటెస్ట్ ఐటమ్ ఇది. ఇంకా దీనిలో వచ్చేసి మనకి కాంట్రాస్ట్ డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ కాంబినేషన్స్ వస్తాయి వీటిల్లో.
అండ్ చూస్తున్నారు కదా, అండ్ డిజైన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి peacock peacock style of varieties కావచ్చు, ఇలాంటి జాల్ చూడొచ్చు మీకు మొత్తం ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉంటాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మిస్ చూడొచ్చు, కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా మొత్తం డిఫరెంట్ బార్డర్స్. అండ్ ఇవి వచ్చేసి లేటెస్ట్ బార్డర్ ఐటమ్స్ అండి. అండ్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మార్కెట్ అయితే మీకు two thousand three thousand range varieties కూడా ఉంటాయి. కానీ మన Bharat Silks and Sarees subscribers కోసం ఆఫర్ ప్రైస్లో దొరుకుతుంది ఓన్లీ ఎయిటీన్ నైంటీ నైన్, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇలాంటి డిజైన్స్ అయితే దొరుకుతాయి. అండ్ ఇందులో నుంచి మీరు సింగిల్ శారీ కూడా మీరు ఆల్ ఓవర్ ఇండియా ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ ప్రైజెస్ మీరు బల్క్లో తీసుకున్నా సరే, సింగిల్ తీసుకున్నా సరే మన భారత్ సిల్క్స్ శారీస్లో అండ్ సేమ్ ఉంటాయి. అండ్ కంపల్సరీ స్క్రీన్ షాట్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్, చాలా లిమిటెడ్ స్టాక్.